పురాణాల ప్రకారం దరిద్ర దేవతను Jyeshta Devi లేదా అలక్ష్మి, లక్ష్మీదేవి అక్క అని పిలుస్తారు. ఈమె ఎక్కడ నివసిస్తుంది అనే దానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. దరిద్ర దేవత Jyeshta Devi పుట్టుక. దేవతలు మరియు అసురులు క్షీరసాగర మదనం చిలికినప్పుడు లక్ష్మీదేవి కంటే ముందే ఈమె ఉద్భవించింది. అందుకే ఈమెను లక్ష్మీదేవికి అక్కగా, జ్యేష్ఠాదేవిగా పిలుస్తారు. లక్ష్మీదేవి సంపదకు ప్రతీక అయితే ఈమె దరిద్రానికి, దురదృష్టానికి ప్రతీక. Jyeshta Devi పుట్టిన తర్వాత ఆమెను ఉద్దాలకుడు అనే ముని వివాహం చేసుకుంటాడు. అయితే ఆమె ప్రవర్తన ఆ మునికి నచ్చలేదు. ఎక్కడైతే శుభ్రత, వేదమంత్రాలు, దైవారాధన ఉంటాయో అక్కడ నేను ఉండలేనని ఆమె చెప్పేది. మురికిగా, అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలంటేనే తనకిష్టమని ఆమె మునికి చెబుతుంది. దీంతో విసిగిపోయిన ఉద్దాలకుడు ఆమెను ఒక రావి చెట్టు కింద వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. భర్త వదిలేయడంతో ఆమె ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది. అప్పుడు లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అక్కడికి వచ్చి ఆమెను ఓదార్చి ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఆమెకు ఒక వరం ఇచ్చాడు. నీవు ఇకపై ఈ రావి చెట్టు మొదట్లో నివసించు, ప్రతి శనివారం నేను, లక్ష్మి నిన్ను చూడడానికి వస్తామని చెప్తాడు. అందుకే శనివారం నాడు రావి చెట్టును పూజించడం వల్ల లక్ష్మీనారాయణల అనుగ్రహంతో పాటు శని బాధలు తొలగుతాయని నమ్ముతారు. మిగిలిన రోజుల్లో రావి చెట్టును తాకకూడదని, ముఖ్యంగా ఆదివారం చెప్పడానికి కారణం ఇదేనని పెద్దలు చెబుతుంటారు. దరిద్ర దేవత మన ఇళ్లలో కూడా నివసిస్తుంది. పురాణాల ప్రకారం రావి చెట్టుతో పాటు ఆమె భూమిపై సంచరిస్తూ కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్న ఇళ్లలో తిష్టవేస్తుంది. ఆమె నివసించే ప్రదేశాలు ఇప్పుడు తెలుసుకుందాం. అశుభ్రత ఉన్న చోట, ఎక్కడైతే ఇల్లు పరిసరాలు మురికిగా ఉంటాయో, బూజు పట్టి ఉంటాయో అక్కడ ఆమె నివసిస్తుంది. గొడవలు జరిగే చోటు, భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఒకరినొకరు దూషించుకునే ఇళ్లలో ఈమె ఆనందంగా ఉంటుంది. ఆలస్యంగా నిద్రలేచే వారి ఇంట్లో, సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోతూ సోమరితనంతో ఉండే వారిని ఆమె ఆశ్రయిస్తుంది. దీపం పెట్టని ఇంట్లో, సంధ్యావేళ దీపారాధన చేయని ఇళ్లలో చీకటిని ఇష్టపడి అక్కడ చేరుతుంది. అతిథులను అవమానించే చోట, ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయకుండా పంపించే వారి ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. దరిద్ర దేవతకు పులుపు, కారం అంటే చాలా ఇష్టం. అందుకే వ్యాపారస్తులు దుకాణాల ముందు నిమ్మకాయ, మిరపకాయలు దిష్టి తోరణంగా కడతారు. ఆమె వాటిని చూసి ఆ రుచిని ఆస్వాదించి తృప్తి చెంది ఇంటి లోపలికి రాకుండా బయట నుంచి వెళ్ళిపోతుందని ఒక నమ్మకం. క్లుప్తంగా చెప్పాలంటే రావి చెట్టు ఆమె శాశ్వత నివాసం అయితే అపరిశుభ్రత మరియు కలహాలు ఉన్న ఇల్లు ఆమెకు విడిది గృహాలు. Jyeshta Devi శుభ్రత, శాంతి, భక్తి ఉన్న ఇళ్లలో మాత్రం ఆమెకు స్థానం ఉండదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.